హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో రొయ్యల ఇగురుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అటు ఫ్రై కాకుండా ఇలా పులుసు కాకుండా రైస్లో కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా రొయ్యల ఇగురుని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ రొయ్యల ఇగురు సైడ్ డిష్లా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఇంత టేస్టీ రొయ్యల ఇగురుని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పొడవుగా వేసుకున్న తర్వాత 3 టేబుల్ స్పూన్స్ అల్లం ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే 2 దాల్చిన చెక్క, 4 లవంగాలను కూడా వేసుకోండి. ఇంకా ఒక 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కూడా పొట్టు తీసుకొని వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేయమండి, ఈ అల్లం వెల్లుల్లితోనే సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి, మీరు ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మరొక 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకొని 5 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి, కొంచెం తక్కువే వేసుకోండి ముందు, ఎందుకంటే రొయ్యల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి. అలాగే ఇవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత శుభ్రంగా పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకున్నటువంటి రొయ్యలను కూడా వేసుకోవాలి. రొయ్యల్ని పసుపు ఉప్పు వేసి వాష్ చేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి. వేసుకొని ఇవి బాగా మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో బాగా ఉడికించాలండి. ఈలోపు మనం మసాలాని గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్నటువంటి అన్నీ కూడా వేసేసి కొంచెం వాటర్ని కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేసుకోవద్దు, కొంచెం వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఊరుతూ ఉంటుంది, అవి మొత్తం కూడా ఇంకిపోవాలండి. అప్పటి వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసేసి మనం గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలి. తర్వాత 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. మిక్స్ చేయకపోతే అడుగంటిపోతుంది. ఈ విధంగా వాటర్ అంతా కూడా ఇంకిపోయిన తర్వాత ఒక 20 వరకు జీడిపప్పులను కూడా వేసుకోండి. జీడిపప్పులు అనేవి ఆప్షనల్ అండి, వేయకపోయినా ఏం కాదు, వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి అరచక్క నిమ్మరసం కూడా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒకసారి మీరు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. టేస్ట్ చేసి సరిపోకపోతే 1 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. నాకు ఇక్కడ కారం సరిపోలేదు, అందుకని నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వల్ల కారం అనేది పచ్చి వాసన రాకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లోనే చేసుకోండి. 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. అంతే అండి, ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో కలుపుకోవడానికి కూడా మసాలా కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఏ కర్రీ ఏ గ్రేవీ అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.